హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంధ్యా కిరణ్. ఎలా ఉన్నారో? అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత ఈ వీడియో అయితే అప్లోడ్ చేయడం అయింది. ఈ వీడియో ఏంటంటే మా ఊర్లో అమ్మవారి పండుగలు ఎలా అవుతాయి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అయితే మీకు చూపించడం జరిగింది. నా మ్యారేజ్ అయ్యాక కంపల్సరీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చేస్తారంట, అందుకే నా మ్యారేజ్ అయ్యాక మా అత్తగారు నాతో చేయించారు అమ్మవారి పూజ. అమ్మవారి పూజకి అయితే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా రెడీ అయ్యాను ఫ్రెండ్స్. మీకు నేను అలా రెడీ అవ్వడం నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. ఇలా రెడీ అయ్యాను నేను సింపుల్గా, పెద్ద హడావిడి రెడీ అవ్వలేదు.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అమ్మవారిని ఎవరైనా ఘటన ఎత్తితే ఉపాసం చెల్లించడం అమ్మవారింటికి బయలుదేరాలి.
ఆ?
బయలుదేరేటప్పుడు ఎలా బయలుదేరాలి అనేది బయలుదేరి రెడీగా ఉంటే మన ఇంటికైతే దమ్మలైన నెక్స్ట్ మేళాలతో వస్తారు. మనల్ని అయితే అమ్మవారి గుడి దగ్గరికి తీసుకెళ్తారు.
ఉండు వస్తారు అగా దుంపల ఇంటికి అసలు.
ఇదిగోండి ఫ్రెండ్స్, వస్తున్నారు వాళ్ళు. వాళ్ళ కోసమే వెయిటింగ్ చేస్తున్నారు. అమ్మవారి ముర్రాట్లు పెట్టుకొని అదిగోండి వస్తున్నారు ఆయన. మేము కూడా అమ్మవారిని పూజించడానికి వెళ్తున్నాం. ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ పెట్టేసి నెక్స్ట్ మార్నింగ్ అయ్యాము. మార్నింగ్ చాలా ఎక్కువ మంది ఫ్రెండ్స్.
చదవండ్రా చదవండ్రా పట్టుకురా.
వీళ్ళందరూ అంటే ఘటాలు ఎత్తుకునే వాళ్ళని అంటారు వాళ్ళు ఫ్రెండ్స్. పూజలు మళ్ళీ సపరేట్ సాయంత్రం అయితే ఉంటాయి. పొద్దున అమ్మవారికి అయితే ఉపాసన చెప్పాలి. చెప్పిన తర్వాత మేమైతే ముర్రాట్లు, అరటి పళ్ళు, వడపప్పు, పానకం ఇవన్నీ పట్టుకుని అయితే ఉపాసన చెల్లించడానికి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవన్నీ సమర్పించాక ముర్రాట్లు సమర్పించి అమ్మవారికి దండం పోసి ఉపాసన చెల్లిస్తారు. నేనైతే తొందర తొందరగా వెళ్ళి అమ్మవారికి ముర్రాటేసి ప్రసాదం అన్ని పెట్టేసి నైవేద్యం పెట్టేసాను ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే కింద ఏం చేస్తున్నారని అడుగుతున్నారు. అక్కడ ఎక్కువ రష్ ఉందని జాగ్రత్త అని చెప్పారు. సాయంత్రం వచ్చేసరికి ఫ్రెండ్స్, సాయంత్రం మా అమ్మవార్లన్నిటికీ పళ్ళు చల్లదనం ఇస్తాం ఫ్రెండ్స్. మా అమ్మలు మళ్ళీ ఎప్పుడు పూజ చేసినట్టుగా సాయంత్రం 6 తర్వాత మాకైతే ఆ పాదాలమ్మ తల్లి అని ఆదిలక్ష్మి దేవి తల్లి అనే ఉన్నారు. జలుమూరు అమ్మవారు ఆదిలక్ష్మి దేవికి అయితే మేము కొలుస్తాం. ఆవిడకి సాయంత్రం అయితే ఇక్కడ మన కొత్త రోడ్ జంక్షన్ దగ్గర ఉన్న పాదాలమ్మ తల్లికి అయితే మేము కొలుస్తాం చూడండి ఫ్రెండ్స్. ఆవిడకి ప్రసాదం అన్ని పూజించి సుంచి బుడ్డులు అనేసి వెలిగించడం అయితే జరిగింది. ఇదైతే మా హస్బెండ్ అయితే షూట్ చేశారు. ఇక పూజ చేస్తున్న అమ్మవారికి అయితే పళ్ళు, అరటి పళ్ళు, కొబ్బరికాయలు, కోడి, చీర అన్ని చూపిస్తున్నాం కాశీ కావులని. మా హస్బెండ్ చెప్తున్నారు ఏవి ఏంటంటే నాకైతే కొత్త, నాకైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే ఇంతకుముందు ఏం తెలియవు, ఇక్కడికి వచ్చాక ఇవన్నీ అలవాటు అయ్యాయి. అయితే పూజ అయిపోయి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ సాయంత్రం అయితే ఇక ఉండే మళ్ళీ ఆ పాదాలమ్మ తల్లి అమ్మవారి పూజ అయిపోయింది. జలుమూరు అమ్మవారి దగ్గరికి అయితే బయలుదేరుతున్నాం ముర్రాటు పట్టుకొని.
అక్కడైతే దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. మా విలేజ్లోనైతే మోస్ట్ పవర్ఫుల్ పేరంటాలు కూడా ఉంది. మందలమ్మ తల్లి అని రాగోల్లో మీ అందరికీ తెలిసిందని పేరంటాల తల్లి కూడా ఉంది, మందలమ్మ పేరంటాలు కూడా. అక్కడికైతే పళ్ళదానం ఇవ్వడానికి అమ్మవారికి అయితే పసుపు కుంకుమ పళ్ళదానం ఇవ్వడానికి అయితే వెళ్ళాము. మా తోటికోడలు నేను కలిసి పూజ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మీరైతే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చేయని వాళ్ళు ఎవరైతే ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ అయితే చేయండి. చాలా 1 ఇయర్ తర్వాత మళ్ళీ వీడియో అయితే పెడుతున్నాను. అండ్ అమ్మవారికి చేయాల్సింది అయితే అమ్మవారికి చీర పసుపు కుంకుమ అని సమర్పించాను ఫ్రెండ్స్. అయితే సాయంత్రం అయితే నైట్ 10:30 11కి వచ్చింది అంటే నేను అమ్మవారికి అంటే ఘటన ఘటన చేసాను కదా, అమ్మవారిని ఘటన అమ్మవారి దగ్గర తీసుకెళ్ళడానికి అయితే బయలుదేరాను. మామూలుగా అయితే లేదు ఫ్రెండ్స్, చాలా హడావిడి. అమ్మవారికి పట్టుకుని భయం, అమ్మవారు వస్తారు ఏంటి అనేసి నా కూతురు ఎవరు ఉన్నారంటే నాకు కొంచెం భయం అయితే వేసింది. 1 ఇయర్ అయితే అదైతే జరిగింది. చాలా రష్గా ఉంది. నేనైతే మా అమ్మ అమ్మవారిని మా హస్బెండ్ అయితే పట్టుకున్నారు, కొంచెం ట్రబుల్ చేశాను అనేసి చెప్తున్నారు ఫ్రెండ్స్. వీడియోలో అయితే మీరు షూట్ చేశారు వాళ్ళు, అంటే నాకు తెలియకుండా వీడియో అయితే షూట్ చేశారు. అంటే మామూలుగా అయితే వీడియో అయితే చేశారు, కానీ నాకు తెలియకుండా అంటే వీడియో చూశాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొంచెం అల్లరి చేశానని మా అమ్మ తర్వాత చెప్పింది. సంజమ్మ నువ్వైతే అల్లరి చేసావు అని చెప్పింది. తర్వాత వీడియో చూసి నాకే నవ్వుకున్నాను, దేవుడు నిజంగా ఉన్నారు అనుకున్నాను. నైట్ అయితే 12 అయిపోయింది లాస్ట్కి అయితే గుడి దగ్గరికి వెళ్ళేసరికి. అమ్మవారికి ఘటం సమర్పించి అమ్మవారికి దొండకాయలు ఇవన్నీ పూజ, అంటే ఊరు మొత్తం వస్తాయి ఘటాలు కదా, ఊరు మొత్తం పండగ కాబట్టి అమ్మవారి పండుగ కాబట్టి ఊరు మొత్తం వస్తాయి ఫ్రెండ్స్. మామూలుగా అయితే లేదండి ఫ్రెండ్స్, నేనైతే ఊగుతున్నానని చెప్తున్నారు. నాకైతే ఏమైతే నాకు తెలియదు. నేను తలపైన ఎత్తేసరికి నేను అమ్మవారిని మనస్ఫూర్తిగా నాకు ఏది జరగకూడదు ఉండాలి, మంచిది ఉండాలి లైఫ్ అనేసి మొక్కుకొని అది ఎత్తుకున్నాను. ఎత్తుకున్న తర్వాత నాకైతే ఒక 1 అవర్ అయితే అసలు నాకేం జరిగిందో నాకైతే ఐడియా లేదు. నేనైతే నిజంగానే చెప్తున్నాను. నేను నా చిన్నప్పటి నుంచి మ్యారేజ్ అయ్యాక ఇదే ఫస్ట్ నాకు ఇలాంటి తెలియదు ఫ్రెండ్స్. నాకు అసలు పెద్ద నేను దేవుడిని అయితే మొక్కవాడిని కాదు. మా అమ్మాయి ఏ పండుగలైనా ఏ పూజలైనా మా అమ్మగారే చేసుకునేవాళ్ళు. మా మ్యారేజ్ అయ్యాక అయితే మా ఊరు నుంచి అయితే మా వీధి నుంచి అయితే.